Praise the lord. లూకా సువార్త మూడవ అధ్యాయం. తిబేరి కైసరి ఏలుబడిలో 15వ సంవత్సరమునందు యూదయాకు పొంతి పిలాతు అధిపతిగాను, గలిలయకు హేరోదు చతుర్థాధిపతిగాను, ఇతూరయ త్రకోనీతి దేశములకు అతని తమ్ముడైన ఫిలిప్పు చతుర్థాధిపతిగాను, అబిలేనే దేశమునకు లుసానియా అధిపతిగాను, అన్నయు కైపయు ప్రధాన యాజకులుగాను ఉన్న కాలమున అరణ్యములోనున్న జెకర్యా కుమారుడైన యోహాను నొద్దకు దేవుని వాక్యము వచ్చెను. అంతటా అతడు వచ్చి పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమైన బాప్తీసం పొందవలనని యొర్దాను నది ప్రదేశమంతటా ప్రకటించుచుండెను. ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాలము చేయుడి. ప్రతి పల్లము పూడ్చబడును, ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును. వంకర మార్గములు తిన్నవగును, కరకు మార్గములు నున్నవగును. సకల శరీరులు దేవుని రక్షణ చూతురు అని అరణ్యములో కేకలు వేయుచున్న ఒకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా వాక్యముల గ్రంథమందు రాయబడినట్టు ఇది జరిగెను. అతడు తన చేత బాప్తీసం పొందవచ్చిన జనసమూహములను చూచి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసునకు తగిన ఫలము ఫలించుడి. అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరనుకొను మొదలు పెట్టుకొనవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడునని చెప్పెను. అందుకు జనులు, అలాగైతే మేమేమి చేయవలెనని అతని నడుగగా, అతడు రెండు అంగీలు గలవాడు ఏమీయు లేనివానికి ఇయ్యవలెనని, ఆహారము గలవాడును అలాగే చేయవలెనని వారితో చెప్పెను. సుంకరులను బాప్తీసం పొందవచ్చి, బోధకుడా, మేమేమి చేయవలనని అతని నడుగగా, అతడు మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకొనవద్దని వారితో చెప్పెను. సైనికులను మేమేమి చేయవలెనని అతనిని అడిగిరి. అందుకు అతడు, ఎవనిని బాధ పెట్టకయు ఎవని మీద అపనింద వేయకయు మీ జీతములతో తృప్తి పొంది ఉండుడని వారితో చెప్పెను.
ప్రజలు కనిపెట్టుచు ఇతడు క్రీస్తయ్యుండనేమో అని అందరును యోహానును గూర్చి తమ హృదయములలో ఆలోచించుకొనుచుండగా, యోహాను, నేను నీళ్లలో మీకు బాప్తీసమిచ్చుచున్నాను, అయితే నాకంటే శక్తిమంతుడొకడు వచ్చుచున్నాడు, ఆయన చెప్పుల వారును విప్పుటకు నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తీసమిచ్చును. ఆయన చేట ఆయన చేతిలోనున్నది. ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి ఆయన కొట్టులో గోధుమలు పోసి ఆరని అగ్నితో పొట్టు కాల్చివేయునని అందరితో చెప్పెను. ఇదియుగాక అతడింకను చాలా సంగతులు చెప్పి ప్రజలను హెచ్చరించుచు వారికి సువార్త ప్రకటించుచుండెను. అయితే చతుర్థాధిపతి అయిన హేరోదు చేసిన సకల దుష్కార్యముల నిమిత్తము అతని సహోదరి భార్య అయిన హేరోదియ నిమిత్తమును యోహాను అతనిని గద్దించినందుకు అది వరకు అతను చేసినవన్నీ చాలవన్నట్టు అతడు యోహానును చెరసాలలో వేయించెను. ప్రజలందరూ బాప్తీసం పొందినప్పుడు యేసు కూడా బాప్తీసం పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారముతో పావురం వలె ఆయన మీదకి దిగివచ్చెను. అప్పుడు, నీవు నా ప్రియ కుమారుడవు, నీ యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు 30 ఏళ్ల ఈడు గలవాడు. ఆయన యోసేపు కుమారుడని ఎంచబడెను. యోసేపు హేలీకి, హేలీ మత్తాతుకు, మత్తాతు లేవీకి, లేవి మెల్కీకి, మెల్కీ యన్నాకు, యన్నా యోసేపుకు, యోసేపు మతీతియాకు, మతీతియా ఆమోసుకు, ఆమోసు నాహోముకు, నాహోము ఎస్లీకి, ఎస్లీ నగ్గాయికి, నగ్గాయి మయాతాతుకు, మయాతాతు మతాతియాకు, మతాతియా సిమియాకు, సిమియా యోమేషేకు, యేషేకు యోధాకు, యోధా యోహన్నాకు, యోహన్నా రేసాకు, రేసా జెరుబ్బాబెలుకు, జెరుబ్బాబెలు సయాల్తీయేలుకు, సయాల్తీయేలు నేరికి, నేరి మెల్కీకి, మెల్కీ అద్దీకి, అద్ది కోసాముకు, కోసాము ఎల్మాదాముకు, ఎల్మాదాము ఏరుకు, ఏరు యెహోషువకు, యెహోషువ ఎలియేజరుకు, ఎలియేజరు ఏరీముకు, ఏరీము మత్తాతుకు, మత్తాతు లేవీకి, లేవి సిమియోనుకు, సిమియోను యూదాకు, యూదా యోసేపుకు, యోసేపు యోనాముకు, యోనాము ఎలియాకీముకు, ఎలియాకీము మెలేకియాకు, మెలియాక యోనన్నకు, యొన్న మత్తాతుకు, మత్తాత నాతానుకు, నాతాను దావీదుకు, దావీదు మెషయ్యకు, మెషయ్య ఒబెదేదుకు, ఒబేదు బోయాజుకు, బోయాజు సల్మానుకు, సల్మాను నైసోనుకు, నైసోను అమీదాబుకు, అమీనాదాబు ఆరాముకు, ఆరాము ఎస్రోముకు, ఎస్రోము పేరేసుకు, పేరేసు యూదాకు, యూదా యాకోబుకు, యాకోబు ఇస్సాకుకు, ఇస్సాకు అబ్రహాముకు, అబ్రహాము తేరాహుకు, తేరాహు నాహోరుకు, నాహోరు సేరూగుకు, సేరూగు రయ్యుకు, రయ్యు పేలేగుకు, పేలేగు హేబేరుకు, హేబేరు షేలాహుకు, షేలాహు కెయినానుకు, కెయినాను అర్ఫషదుకు, అర్ఫషదు షేముకు, షేము నోవాహుకు, నోవాహు లేమేకుకు, లేమేకు మెతూషేలుకు, మెతూషేలు హానోకుకు, హానోకు ఏరేదుకు, ఏరేదు మహలలేలుకు, మహలలేలు కెయినానుకు, కెయినాను యానోషుకు, యానోషు షేతుకు, షేతు ఆదాముకు, ఆదాము దేవునికి కుమారుడు. దేవుడు తన వాక్యమును దీవించునుగాక. ఆమేన్.